హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఘుమఘుమలాడే రుచికరమైన చేపల పులుసు. ఈ చేపల పులుసుని చాలా ఈజీగా పర్ఫెక్ట్ టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. కూర నీచు వాసన లేకుండా అలాగే ముక్క విరగకుండా ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేసి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఒక ముద్ద తిన్నారంటే ముద్దకి ముద్ద 10 ముద్దలు తినేస్తారండి, అంత బాగుంటుంది. మరి ఈ టేస్టీ చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ 2 కేజీల గెండి చేపని తీసుకున్నానండి. ఈ చేపని క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి నీట్గా రుద్ది కడిగి ఒక 4-5 సార్లు నీట్గా నీళ్లతో కడిగి ఇలా శుభ్రం చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ చేప ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి చూడండి ఇంత చింతపండుని తీసుకోండి. ఇది 100 గ్రాముల వరకు ఉంటుందండి. చేపల పులుసులోకి కొంచెం పులుపు కారం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా చింతపండుని కొంచెం విడదీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు నీళ్ళని వేసుకొని ఈ చింతపండు నానిన తర్వాత దీని రసం తీసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేసుకోండి. నెక్స్ట్ ముప్పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అర టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకోండి. ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా వేయించుకున్న ఈ దినుసుల్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకుందాము. ఇక్కడ చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 వెల్లుల్లిపాయల్ని ఇలా పైన పొట్టుని తీసేసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులోకి వేసుకొని ఇందులో తగినన్ని నీళ్ళని వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని కూడా మనము రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కర్రీ ప్రిపేర్ చేసే గిన్నెని పెట్టుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. అంటే 100 గ్రాముల నుంచి 150 గ్రాముల వరకు ఈ ఆయిల్ ఉంటుందండి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకోండి. నెక్స్ట్ 2 రెమ్మల కరివేపాకుని కూడా వేసుకొని ఈ పోపుని కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా పోపు బాగా వేగాక ఇందులోకి 4 మీడియం సైజు టమాటాలని ఇలా సన్నగా కట్ చేసుకొని ఈ టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక 2-3 నిమిషాల వరకు ఈ టమాటా ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. చూడండి, టమాటా చక్కగా మగ్గిపోయింది. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం పేస్ట్నంతా వేసుకున్న తర్వాత మిక్సర్ జార్లో కొద్దిగా నీళ్ళని వేసి జార్ కడిగి ఆ నీళ్ళని కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. నెక్స్ట్ అర టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టి తీసుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 3 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోండి. చూడండి, నేను ఇక్కడ ఇలా కొంచెం పెద్ద గ్లాస్తోనే నీళ్ళని వేస్తున్నాను. ఇలా 3 గ్లాసుల వాటర్ని వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకోండి. ఎప్పుడైనా సరే చేపల పులుసులోకి సాల్ట్ కంటే ఇలా కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి కలిపేసుకోండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఈ పులుసు మరగడం స్టార్ట్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించండి. ఇక్కడ చూడండి, పులుసు మనకు మరగడం స్టార్ట్ అయ్యింది కదా. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా మొత్తం చేప ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కొంచెం అడ్జస్ట్ చేసేయండి, స్లోగా కలపండి. ఇప్పుడే వేసాం కాబట్టి చేప ముక్కలన్నీ ఒకసారి కలుపుకుంటే ఇబ్బంది ఏముండదండి. ఇలా కొంచెం స్లోగా కలిపి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు పైన మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించండి. ఇలా 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి మనము ఈ కర్రీని చెక్ చేసుకుందాము. ఎప్పుడైనా సరే చేపల పులుసు కలపాలంటే మనము గరిటెతో కలపకూడదండి. ఇక్కడ ఈ వీడియోలో చూపించే విధంగా గిన్నెని పట్టుకుని ఈ విధంగా కలపాలన్నమాట. అప్పుడే ముక్క విరగకుండా కర్రీ అనేది మనకు చాలా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇక్కడ చూడండి, పులుసు పల్చగా ఉంది కదండి. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే ఉప్పు కొంచెం తగ్గిందండి, కొద్దిగా ఉప్పుని వేస్తున్నాను. మిగతా కారం పులుపు అయితే కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. అలాగే పులుసు చాలా పల్చగా ఉంది కాబట్టి మనము మళ్ళీ మూత పెట్టేసి మరో 10 నిమిషాల వరకు, అంటే మీకు పులుసు ఏ కన్సిస్టెన్సీలోకి కావాలనుకుంటే అంతవరకు కర్రీని ఉడికించండి. నేను మరో 10 నిమిషాల వరకు ఉడికించానండి. ఇప్పుడు మరోసారి పులుసుని చెక్ చేసుకుందాము. చూడండి, కాస్త చిక్కబడింది. మరోసారి సేమ్ ఇదే విధంగా పులుసుని కలుపుకొని మనము ఒకసారి గ్రేవీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుందాము. చూస్తున్నారు కదండి, కాస్త చిక్కబడిందనమాట.
ఇలా కాస్త చిక్కబడిన తర్వాత ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి మూత పెట్టేసి మరో 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్ మీద ఉడికించడం వలన ఈ కర్రీ పైకి ఆయిల్ అనేది చక్కగా తేలుతుందండి. చూడండి ఎంత చక్కగా ఆయిల్ పైకి తేలిందో. అలాగే పులుసు కూడా మనకు ఇంకాస్త దగ్గరకు వచ్చిందనమాట, ఇంకొంచెం చిక్కబడింది. ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అండి. ఒకవేళ మీరు కావాలనుకుంటే కొత్తిమీరైనా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. నాకు చేపల పులుసులోకి కొత్తిమీర ఫ్లేవర్ నచ్చదు, అందుకని నేనైతే వేయలేదు. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.